అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? ప్రతిరోజు క్రమం తప్పకుండా రోజుకు 2 సార్లుగా ధ్యాన సాధన చేస్తూ ఉన్నారా? ధ్యాన సాధన చేయగలుగుతున్నారా? ఆ చేసే సాధనలో కూడా అన్ని అనుభూతులను గమనించగలుగుతున్నారా? ఆ ఫలితాలను కూడా గుర్తించగలుగుతున్నారా? అన్నిటినీ ఎరుకతో ఉండి గుర్తించే ప్రయత్నం చేస్తూ సాధనలో ముందుకెళ్లే దిశగా అడుగులేద్దాం. ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, ధ్యానంలోకి వచ్చి రాగానే భగవద్గీత లేదా ఈ కృష్ణ పరమాత్ముడు చెప్పిన శ్లోకాల్లో ఒక శ్లోకాన్ని అక్కడ చెప్పేస్తూ పూజాకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమో జప, జపకోటి సమో లయ, లయకోటి సమో dhyanam, ఇట్లా వరుస పెట్టి ఈ పదాలని చిలక పలుకుల్లాగా పలుకుతూ అన్నింటికంటే ధ్యానమే గొప్పది అని చెప్పని చెప్పుకుంటూ దేవాలయాలను కూడా పక్కన పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా మన ఎదుగుదలకి మనమే ఆటంకం చేసుకోవటం. ఆ ఒక్కొక్క స్టెప్పు వేసుకుంటూ వచ్చిన తర్వాత ఆ పూజ, ఆ స్తోత్రం, ఆ జపం, ఆ హోమం, ఆ యాగం ఇట్లా వరుస పెట్టి ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క కొన్ని జన్మల్లో మనం వాటిని అనుసరిస్తూ ఆ జన్మలు అయిపోయిన తర్వాత పరిణతితో ధ్యానంలోకి వచ్చామే కానీ అన్నిటికంటే dhyanam గొప్పది అని డైరెక్ట్గా ధ్యానంలోకి రాలేదు, రాలేము. అది మనం బాగా గుర్తుంచుకోవాలి. మనం చిన్నప్పుడు ఈ ముక్కులు కారుతూ యూరిన్కి వెళ్ళినా లెట్రిన్కి వెళ్ళినా ఆ డైపర్లోనో లేకపోతే డ్రాయర్లోనో మొత్తం అవుతూ చీదరగా ఉన్న పిల్లలను చూడగానే చీచీ అంటూ ఉంటాం. మనం కూడా అక్కడి నుంచే వచ్చాం కానీ డైరెక్ట్గా ఒక్కసారే ఇట్లా ఉన్న పొజిషన్కి రాలేదు. మనం కూడా ఆ స్థితులు దాటుకుంటూనే ఇక్కడ దాకా వచ్చామనేది మనకు గుర్తుండాలి. దీన్ని మర్చిపోతే కుదరదు. మనం కూడా ఆ దశలు దాటుకుంటూనే ఇక్కడ దాకా వచ్చాం. అలానే ఈ dhyanam అనే దశని చేరటానికి కూడా మనం కూడా ఆ స్థితులు మొత్తం అనుభవిస్తూ ఒక్కొక్క దాంట్లో మనం ఒక్కో స్టెప్ ఒక్కో అడుగు వేసుకుంటూ ఇక్కడ దాకా చేరాం.
మరి ఈ దేవాలయాలే లేకపోతే ఈ dhyanam అనేది కూడా మందాక కూడా రాదు, మన అందరి దగ్గరికి చేరదు. ఇంకా తెలియకుండానే అది నిలబడింది అంటే ఆ దేవాలయాలే కారణం. దేవాలయాల్ని విస్మరించకూడదు. ఇంకా మనం మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఎక్కడో ఒక చోట అప్పు చేస్తూ ఉంటాం, లేదా చేబదులు తీసుకుంటూ ఉంటాం, లేదా సహాయం పొందుతూ ఉంటాం. మన దగ్గర సరిపోయినంత సంపద లేనప్పుడు, డబ్బులు లేనప్పుడు మన అవసరం నిమిత్తం మరలా ఇక్కడ కూడా ఆ దేవాలయాల్లో కూడా కాస్మిక్ ఎనర్జీ అక్కడ స్టోర్ అయి ఉంటుంది, అక్కడ నిలవ ఉంటుంది. మనం ఎప్పుడైతే దేవాలయాలను దర్శించినప్పుడు, దేవాలయాల్లో ప్రదక్షిణ చేసినప్పుడు, దేవాలయాల్లో కూర్చున్నప్పుడు, ఆ ప్రదేశాల్లో కొంత సమయం గడిపినప్పుడు ఆ ఎనర్జీ మరలా మన బ్రహ్మరంధ్రం ద్వారా, మన కాళ్ళల్లో చేతుల్లో ఉన్న చక్రాల ద్వారా మన లోపలికి ప్రవహించడం మొదలవుతుంది. ఎప్పుడైతే మనకి ఆ దైవత్వపు భావన మనలోకి వస్తుందో ఆ దివ్యత్వం మనలోకి ప్రవేశిస్తుంది. ఎంత టెక్నాలజీని దాంట్లో ఏర్పాటు చేసి అక్కడ మనకి అందించారు వీటిని. ఆ మంత్రాల శబ్దాల ద్వారా, ఆ పూజల ద్వారా అక్కడున్న ఆ శక్తి నిలవ పెరిగిపోతూ ఉంటుంది. అది తిరిగి మరలా మనందరికీ ఉపయోగపడటానికి, ఆ ప్రదేశంలోకి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఉపయోగపడటానికి అది పనికొస్తూ ఉంటుంది. అక్కడ కూర్చొని dhyanam చేస్తే కూడా ఇంకా మనం ఉన్నతమైన స్థానానికి వెళ్తాం. లేదు అక్కడ చేయటానికి అవకాశం లేకపోయినా ఆ దేవాలయాన్ని దర్శించి అక్కడ ప్రదక్షిణ చేసి మరలా మనకు అవకాశం ఉన్నప్పుడు మన ఇంటి దగ్గర, మనకు అవకాశం ఉన్న దగ్గర dhyanam చేసినా కూడా మన స్థితుల్లో మార్పులు వస్తాయి. మనం కూర్చోగానే ఆ దైవత్వ భావన అనుభూతికి వస్తూ ఉంటుంది. అందుకోసమే ఆ దేవాలయాల్ని దర్శించాలి. దేవాలయాలు పూజ దగ్గరే ఆగిపోకుండా సాధన దాకా వెళ్ళాలి. అంతేగాని పూజ చేయకుండా ఉండటం కాదు, దేవాలయాన్ని దర్శించకుండా పక్కన పెట్టడం కాదు. దేవాలయాన్ని దర్శించాలి, ఆ పూజలో పాల్గొనాలి, దాంతోపాటు ధ్యాన సాధన దాకా వెళ్ళాలి.
ఎవరికి వాళ్ళు కొంచెం dhyanam చేయటం మొదలుపెట్టగానే మాకేదో అన్నీ తెలుసు, మాకంతా తెలిసిపోయింది అన్నట్టు ప్రవర్తనలు మారకూడదు. ఏమీ తెలియదు. ఈ విశ్వం అంత పరిమాణంలో ఆవగింజంత కూడా తెలియదు. ఆవగింజలో అర్ధభాగం కాదు, ఈ విశ్వం ఎంత పరిమాణం ఉందో ఆ పరిమాణంలో ఒక ఆవగింజంత కూడా మనకి తెలియదు. అందుకోసమే ఆ దేవాలయాన్ని దర్శించాలి, పక్కన పడేయకుండా ఆ దర్శించే ప్రయత్నాన్ని కూడా అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఆ దేవాలయాన్ని దర్శిస్తామో మనం ఉన్న స్థితి నుంచి మనం ఏ స్థితిలో ఉన్నామో, ఏ స్థితికి చేరాలి వీళ్ళు, ఇంకా వీళ్ళకి ఏ ఎనర్జీ అవసరం, అవన్నీ కూడా ఆ ప్రదేశంలో మనలోకి ప్రవేశం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ కాళ్ళకు చెప్పులు లేకుండా ఆ చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటామో ఆ కాళ్ళల్లో ఉన్న చక్రాలు ఎప్పుడైతే ఇవి రెండు కలిపి ఉంచుతామో, ఈ చేతుల్లో ఉన్న చక్రాలు, దీంతోపాటు ఆ సుషుమ్న నాడి కూడా యాక్టివేషన్ అవటం మొదలు పెడుతుంది. ఆ భగవంతుడికి నమస్కారం చేయడానికి మనం రెండు కాళ్ళు ఒక చోట పెట్టి రెండు చేతులు ఒక చోట ఉంచి ఎప్పుడైతే ఇలా నమస్కారం చేస్తూ ఉంటామో తెలియకుండానే ఆ సుషుమ్న యాక్టివేషన్ అవుతూ ఉంటుంది ఆ ప్రదేశంలో మాత్రమే, ఆ దేవాలయాల్లో. ఇవన్నీ అంతర్లీనంగా ఉన్న అంశాలు. వాటితో పాటు మనం dhyanam చేయాలి. అంతేగాని మనకి dhyanam తెలుసు కదా, dhyanam వచ్చు కదా అని చెప్పని ఈ దేవాలయాల్ని పూర్తిగా పక్కన పెట్టే ప్రయత్నం చేయకూడదు. ఆ దేవాలయాల ద్వారానే ఎంతకాలం గడిచిపోయినా కూడా ఆ dhyanam మన దాకా వచ్చింది. అందుకున్న వాళ్ళు అందుకున్నారు, అందుకోని వాళ్ళు అందుకోకుండా ఉన్నా కూడా అది ఇంకా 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 కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇంకా ప్రయాణం చేస్తూ అందాల్సిన వాళ్ళందరికీ కూడా అందిస్తూనే వస్తుంది. అందుకనే దేవాలయాల్ని దర్శిద్దాం, దాంతోపాటు ధ్యాన సాధన కూడా చేద్దాం. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. ఎప్పుడూ కూడా దేన్ని కూడా విస్మరించద్దు. అమాయకత్వంతో, తెలియని తనంతో ఏదో ధ్యానంలోకి వచ్చి రాగానే ఒక చిన్న నాలుగు అనుభూతులు కలగగానే ఆ దేవాలయాల్ని పక్కన పెట్టేయద్దు.
మరి గురువుగారు దేవాలయాల్ని ఎందుకు చెప్పలేదు అంటే, ఆయన నోట్లో నుంచే దేవాలయాల గురించి పూజల గురించి ప్రత్యేకంగా వస్తే మనం అక్కడే ఆగిపోతాం. ఆ పూజల దగ్గరే ఆ దేవాలయం దగ్గరే మళ్ళీ ఇరుక్కుపోతామనే దీంతో వాళ్ళు ఆ ధ్యానాన్ని హైలైట్ చేశారు. ఆయన ఆ ధ్యానాన్ని హైలైట్ చేసింది మనం ఆ సాధన దాకా వెళ్తామని, ఈ కింద వాటిని వదిలేస్తామని కాదు, వదిలేయాలని కాదు. గుర్తుంచుకోండి, మీరు కూడా ఆలోచించండి. ఈ ఇంకా ఇంకా లోతుల్లోకి వెళ్ళటానికి, మనం మన సాధన బాగా పెరగడానికి, మనం ఆ అన్ని అనుభూతుల్ని పొందడానికి, మన ఇంకా ఎదుగుదలయ్యి మనం దీన్నే ఈ జన్మలోనే పరిపూర్ణమైన జ్ఞానాన్ని పొందటానికి మార్గం ఏర్పడుతుంది. Okay, thank you.